Good morning all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జిల్లా కార్యాలయం ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణంలో అంబేద్కర్ సర్కిల్ నందు రహమత్ లాడ్జ్ కాంప్లెక్స్లో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జిల్లా కార్యాలయం ప్రారంభం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో జై యూనియన్ రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు హిందూపురంలో జిల్లా కార్యాలయం ఏర్పాటు చేసినట్టు జై యూనియన్ రాష్ట్ర నాయకులు చాంద్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హిందూపురం పట్టణంలోని కాంగ్రెస్ డీసీసీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా మరియు ఎంఈ కిఫాయతుల్లా, పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి విచ్చేశారు. అనంతరం కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా హిందూపురం అసెంబ్లీ కోఆర్డినేటర్ ఎంఈ కిఫాయతుల్లా చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. తదనంతరం పూజ కార్యక్రమాలు చేపట్టి యూట్యూబ్ పాత్రికేయులతో ముఖ్య అతిథులు కాసేపు ముచ్చటించారు. ఈ తరుణంలో డీసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ హిందూపురంలో జై యూనియన్ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని అన్నారు. రాబోయే రోజుల్లో హిందూపురం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దక్షిణాది రాష్ట్రాల్లోనూ వార్తా విశేషాలను ప్రజలకు చేరవేస్తూ యూట్యూబ్ జర్నలిస్టులు మరింత అభివృద్ధిలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు మార్గదర్శి Malappa, B Anjappa, M J F Madiga journalist forum Shri Sathya Sai జిల్లా convener Nagaraju, journalist association of YouTubers రాష్ట్ర ఈసీ మెంబర్ షేక్ చాంద్ బాషా మరియు జిల్లా కార్యదర్శి అంజన్, జిల్లా ఉపాధ్యక్షురాలు శశికళ, జిల్లా కోశాధికారి నరసింహులు, జిల్లా E C members Naveen Kalyan, K Yasin Malik, H Shankar, Ramaswamy, జై యూనియన్ సభ్యులు మంజునాథ్ రెడ్డి, మహేష్, మల్లికార్జున, అశ్వత్ నారాయణ, ఉషా, శివ తదితరులు పాల్గొన్నారు.
కాదండి, నీకు గూగుల్లో ఉందా లేదా ఇది డాక్టర్ ఉన్నాయిగా? ఏమో లేదు, చూడాలి.
యువ నాయకుడు కట్ చేయాలని నేను లే, యువ నాయకుడు లే, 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 యువ నాయకుడు హిందూపురం కాబోయే ఎమ్మెల్యే కట్ చేయాలి.
సంతోషం సార్.
అవునా కదా? మీరంతా యూత్ యూత్ కాబట్టి యూత్ తో కట్ చేపిస్తాను నా ఆశ.
సంతోషం, సంతోషం.
కూర్చో చల్లండి.
క్యాలెండర్ కూడా అంత మాత్రం వచ్చింది. భాస్కర్ రెడ్డి సార్, భాస్కర్ రెడ్డి సార్, అది ఆడే అగ్గిపెట్టి ఎవరితోనే ఉండాలి. అగ్గిపెట్టి సాంబ్రాణి గడ్డి తీసుకున్నాను.
సార్ కొంచెం గెలకంత కొట్టండి, గెలకంత కొట్టండి సార్. సార్ గెలకంత పక్కనే ఉంది, కొట్టండి. టెంకాయ కొట్టినా కదా చాలు, టెంకాయ కొట్టినా చాలు సార్. గోవింద.
అందరూ కొట్టండి. గంట వెళ్ళాడు, గంట మళ్ళీ సార్ గంట.
అంతా ముందు.
సార్.
లేదు లేదు, రాను లేదు సార్, రాను.
రేషన్ మార్కెట్ ఎదురుగా రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంది. ఇదంతా కూడా యూరప్ సిటీ అన్నమాట. ఇక్కడ అందరూ కూడా జనాలందరూ కూడా ఇక్కడ సెల్ఫీస్ అందరూ తీసుకుంటారు.
ఓకే, మొక్కండి.
సార్, క్రేజీ థర్డ్ శృతి శశి.
రీల్స్ కానీ చేసుకోవడానికి ఈ
కట్ చేసింది.
మూడు పూలు ఆరు కాయలుగా వర్ధించాలి మీరు.
Yes.
Media మిత్రులకి మరియు ఫ్యామిలీకి నా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ధన్యవాదాలు.
మన గౌరవనీయులు మాలప్పన్న గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
యూట్యూబ్ మీడియా మిత్రులకు నా యొక్క శుభాభివందనాలు. ఇదే శుభ సందర్భంలో యూట్యూబ్ కార్యాలయం ప్రారంభోత్సవం చేస్తే చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారందరూ ఇదే ఐక్యతతో ముందుకు వెళ్ళి హిందూపురం జిల్లా రాష్ట్ర ప్రజల సమస్యలు తీర్చాలని, ప్రభుత్వానికి నివేదించాలని కోరుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you very much.
మన యూనియన్లో రాష్ట్ర ఆ, కమిటీలో ఉన్న చాంద్ బాషా గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అది ఇంకా మంచిది సార్. అట్లా పొట్లకాయ అంటారు దాంట్లో. కరెక్ట్. రా, నరేంద్ర.
నువ్వు రా ఇట్లా. నువ్వు అన్న దగ్గర రానా?
ఏమమ్మా, ఏమ్మా పేరు?
శశికళ సార్.
శశికళ. మీ నీ పేరమ్మా?
మేడం రండి.
దగ్గర పోండి.
చంద్రశేఖర్ ఇక్కడ చూడు.
Okay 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 sir.
నమస్కారం. ఈరోజు పండుగ వాతావరణం లాగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే యూట్యూబ్ మీడియా మిత్రులు ఇంతమంది కలిసి ఒక ఆఫీస్ నిర్మించుకొని ఈ మాదిరిగా ఓపెనింగ్ చేసుకొని ఇంత బాగా చేస్తున్నారంటే వీళ్ళకి ఒకటే కోరుతున్నాను, రాబోయే దినాలు ప్రజల కోసం పాటు పడేలాగా మీరిగిన ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క న్యూస్ రిలీజ్ చేస్తే మీ స్థాయి అక్కడికో ఉంటుంది. ఎందుకంటే ఈ యూట్యూబ్లు అనేది నేను గమనించాను. ఇంతకుముందు మన రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ పోయే ముందర ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం దాకా వీళ్ళతో నేను పని కూడా చేయించాను. బ్రహ్మాండంగా పనిచేస్తారు. అదే విధంగా ఇంకా ముందుకు ఇంకా దూరంగా మీరు చేసి నిలబెట్టుకొని ఉంటే మీకు గుర్తింపు హిందూపురంలో కాదు, మన డిస్టిక్లోనే కాదు, స్టేట్లో కూడా ఒక గుర్తింపు వస్తుందని నేను నేను అనుకుంటున్నాను, నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
మన మిత్రులు అందరూ ఈరోజు ఒక ముందడుగు వేశారు. ఇప్పటికే ఎప్పుడో వేసిందే, late late come first. Okay, మీరు మంచి అభివృద్ధి చెంది అంచెలంచెలుగా పోతేనే, ఫౌండేషన్ బాగుంటేనే బిల్డింగ్ బాగుంటుంది. అలాగే ఫౌండర్ గా ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు ఫౌండేషన్, అంచెలంచెలుగా ఎదుగుతూ మీరు మంచి కీర్తి ప్రతిష్టలతో హిందూపూర్ అంటే ఏంటి అనే ఒక ఛాలెంజ్ తో ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఎక్కడైతే న్యాయము జరుగుతుందో, అన్యాయం జరుగుతుందో, అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ప్రతి ఒక్కరూ మీ అందరినీ నేను కోరుతున్నాను. మీ యొక్క కర్తవ్యం మీరు సాగిస్తే మనం వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. ఛానల్స్ లో ఆటోమేటిక్ గా ఛానల్స్ అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ రోజు నుంచి కనీసం ఇన్ని రోజులు మీకు ఒక ఫౌండేషన్ లేదు, ఒక ఆఫీస్ ఉంది, ఒక షెల్టర్ కావాలా, ఆ షెల్టర్ మీరు చేసుకున్నారు. కాబట్టి ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ అందరికీ తెలుసు, కానీ తెలియకున్నట్టుంటారు. అవి ముందుకు తెచ్చి సాగించడమే మీ యొక్క కర్తవ్యంగా మూడు పూలు ఆరు కాయలుగా దిన దినాభి వృద్ధి జరుగుతారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
అలాగే యూట్యూబ్ న్యూస్ ఛానల్ పేరు పేరున ధన్యవాదములు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులుగా విచ్చేసి మమ్మల్ని సంతోషపరిచి ఇలాంటి కార్యక్రమానికి మేమున్నామంటూ ఒక మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి మాకు వెన్నంటి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున భాస్కర్ దానికి, వినాయకులన్న గారికి, వినాయకులన్న గారికి, మాలప్పన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే వాళ్ళు చెప్పిన విధానాన్ని మేము మనసు పెట్టుకుని ముందుకు సాగుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకర్మాయ నమః.
ఓం సతతోదితాయ నమః.
మనందరికీ ఐక్యత వల్లే ఇది చాలా బాగా జరిగిందని అనుకుంటూ మరొకసారి దేవునికి నమస్కారం చేస్తున్నాము. Thank you. హిందూపులు ఈరోజు పచ్చిదానం అంటే అందరికి తెలిసిన ఒక మహోన్నతమైన వ్యక్తి భాస్కర్ రెడ్డి సారు. వారు ఈ రోజు కాదు, వాళ్ళ నాన్న కాలం నుంచి కూడా ఈ హిందూపురం సేవలు అందించిన కుటుంబము. అటువంటి వ్యక్తి మన మధ్యలో ఉండి ఈ ప్రారంభ యూట్యూబ్ ఛానల్ కార్యాలయానికి విచ్చేసినటువంటి భాస్కర్ రెడ్డి సార్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా కొనసాగింది.
అన్న పంపిస్తాను అన్నీ.
గౌరవనీయులు, మనలో ఉన్న ఒక పాత్రికేయుడు, రాష్ట్రంలో ఉన్న మాదిగ జర్నలిజం ఫోరంలో ఒక మెంబర్గా ఎన్నికైనందుకు వారికి యూట్యూబ్ జై యూనియన్ తరపున శుభాకాంక్షలు తెలుపుతూ చిన్న కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న మన జిల్లా రాష్ట్ర అధ్యక్షుల వారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే మన జిల్లా జై యూనియన్ తరఫున శాలువా కప్పి సన్మానించాల్సిందిగా కోరుతున్నాను సభ్యులను.
కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి
అన్న అన్ని అన్ని.
ఇంకో మర్తి ఇంకో మర్తి తీసి
ఎంతో పడుతుంది, డబ్బులు ఉంది.
పట్టుకో.
తిప్పు తిప్పు. అది అది
ఏమన్నా మాలిక్ మాలిక్ అండి. అల్లా మాలిక్. పట్టుకో, చేయి పట్టుకో, పట్టుకో, మీరు అటు పట్టుకో.
ఉంది కప్పండి, మళ్ళీ కప్పుకునేది కాదు అది. అట్లా కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరూ కలిసి శాలువాతో సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
దా, రైట్, మీరు కరెక్ట్.
మీరు మలక్షరాలను మలక్షరాలు
రైట్ రైట్. అలాగే అమ్మాయి తర్వాత మేము నిలబడి ఉంటాము.
అలాగే
మేము వచ్చారు.
ఇంత సంతోషంగా ఉండాలని నేను అనుకోలేదు. ఇదే ఐక్యత, ఇదే యూనిటీ కొనసాగాలని నేను కోరుతా ఉన్నాను. మీ యూట్యూబ్ ఛానల్ అంటే ఏమో తెలుసల్లా, మీ సత్తా ఏమో చాటల్లా, మీరు హిందూపురంకు వెలుగు వెలగల్లా, వెలుగునివ్వాలా. Thank you.
ఇదే సందర్భంగా మన మాలపన్న గారికి మన మాస్ చక్రన్న మరియు top nine top double nine నరసింహన్న bouquet ఇచ్చి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఆబా మాలిక్ భాయ్, నువ్వు రావాలి భాయ్, నువ్వు రావాలి.
కట్ చేసే ఫోటో.
పాత్రికేయుడు.
ఇది కావాలా, ఇది అంటే
అది
అదే అదే చెప్తాను సార్, అదే.
మళ్ళీ చెప్పండి.
ఉన్నారు.
కట్ చేసి
రండి.
ఇక్కడ
యూత్ కాబట్టి యూత్ కి
సంతోషం.
చూడండి, ఇట్లా చూడండి. చంద్రశేఖర్ ఇక్కడ చూడండి. ఓకే.
ఆపండి, ఆపండి, పిలుచుకోండి, అన్ని పిలుచుకోండి, ఆపండి.
సార్, మీరు బండి. కట్ చేసి
ఇచ్చే ఉంగరం పని ఉంది.
ఓకే ఓకే ఇవ్వండి ఇవ్వండి.
సార్, ఈ సైడ్, ఈ సైడ్ రండి సార్. సార్, ఈ సైడ్ రండి. అట్లా ఈ సైడ్.
ఏమో తెలిసి తెలియక ఏం చేస్తానో అన్నీ మీరు
అట్లా ఏం ఉండదు.
బాగుందిలేమ్మా, ఏముంది, కలిసి చేసుకోండి.
పార్టీ అతీతంగా చేయండి. The best ఏది ఉంటే దానికి ప్రయారిటీ ఇవ్వండి.
మరి పంపేయండి.
గుడ్ నేమ్తో ఇచ్చినా కూడా మాకు సంతోషం. పిలిచి మాకేమో చెప్తారనే ఆ, అనుకోకుండా ఉంటారని పెద్ద కాకుండా కొత్తగా హిందూపురంలో దినదిన అభివృద్ధి చెందడానికి మేము ఇక్కడ ఆఫీస్ పెట్టుకోవడానికి మీకు తోచినంత ఏకన్నా ఇక్కడ ఉండే కొన్ని కొన్ని మెటీరియల్స్ దయ ఉంచి మీ మా అందరి సమక్షంలో మీకు ఏమి తోస్తే అది మా పది మంది వచ్చి కూర్చోడానికి గౌరవనీయులైన స్నేహితుల సహాయం చేయాలని కోరుతున్నాం.
ఏం ఎక్కువ-
టేబుల్స్ ఉన్నాయి ఉన్నాయి సార్, మీ మీ ఇష్టం సార్. ఇంకా
అలాగా మీ ఎక్విప్మెంట్స్ ఏమి నాకు చెప్తే చేస్తానంటారు.
మాకు తోచిన విధంగా.
ఇది అయిపోయింది మాలప్పన్కి రిబ్బన్ కటింగ్
నేను మన హిందూపురం క్రియేట్ చేశారు. ఈ హిందూపురంలో రేషన్ మార్కెట్ ఎదురుగా రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంది.
లేదు లేదు, రాను లేదు సార్.
ఇదంతా కూడా యూరప్ సిటీ అన్నమాట. ఇక్కడ అందరూ కూడా అందరూ కూడా
ఓకే, మొక్కండి.
మొన్న యూరోప్ పోయినారు.
ఇక్కడ రీల్స్ కానీ చేసుకోవడానికి ఈ
సార్, క్రేజీ థాట్స్ తీసేసి
క్యాలెండర్ రామస్వామి ఉన్నారు దాంట్లో.
Thank you.
Last ఇవ్వండి.
ఫిబ్రవరి పెట్టుకోండి, ఫిబ్రవరి ఓపెన్ చేయండి డేట్.
అచ్చింతలేండి సార్.
ఇట్లా చూడండి.
Okay sir, okay, thank you sir.
రానా, రానా, సంతకం.
ఎంఏ చినాయతుల్లా గారు, భాస్కర్ రెడ్డి గారు, కిఫాయతుల్లా గారు అందరూ విచ్చేశారు. పాత్రికేయులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. స్వీట్స్ పంచుకొని ఇక్కడ ఘనంగా పూజ చేసి అలాగే స్వీట్స్ పంచుకొని ఆనందంగా కార్యాలయం ప్రారంభోత్సవానికి అందరూ కూడా విచ్చేశారు.